అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-126 విందాం. అప్పటి వరకు జరిగిన పరిణామాలనే ఆలోచిస్తున్న శ్రావ్య కూడా వారి మాటలకు తేరుకుంటూ, అవును మమ్మీ, నా బిడ్డ నా దగ్గరికి ఇంకా ఎందుకు రాలేదు అని అడిగింది కంగారుగా. ఆమె కంగారుని చూసి సుశీల గారు ఆమెను ఊరుకోబెడుతూ, నువ్వు కంగారు పడకు తల్లి, ఇప్పటికే నువ్వు చాలా స్ట్రెస్లో ఉన్నావు. కన్నయ్య, నువ్వు శ్రావ్యని పైకి తీసుకెళ్ళు, ఈ లోపు నేను స్వామీజీ గారికి కాల్ చేసి విషయం కనుక్కుంటాను అనడంతో, లేదత్తయ్య, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ముందు మీరు ఇప్పుడే కాల్ చేసి విషయం కనుక్కోండి అంది శ్రావ్య తనలోని టెన్షన్ దాచుకోలేక. దానితో హర్ష కూడా, అమ్మా ఇప్పుడే కాల్ చేయి పర్లేదు అనడంతో సుశీల గారు సరే అని స్వామీజీ గారికి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేసి హలో స్వామీజీ అంటుంటే స్వామీజీ గారు మాట్లాడుతూ, అమ్మ సుశీల, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు తల్లి? నేను అక్కడ ఉండకూడదని వచ్చేసాను అంటుంటే సుశీల గారు, మేము అర్థం చేసుకోగలం స్వామీజీ. స్వామీజీ, నేను మిమ్మల్ని ఒక విషయం అడగడానికి కాల్ చేశాను అని ఆమె అనడంతో, నీవెందుకు కాల్ చేసావో నాకు తెలుసు తల్లి, శ్రావ్య బిడ్డ గురించే కదా. మీరందరూ బాధలో ఉండే విషయం మర్చిపోయినా నేను మాత్రం మర్చిపోలేదు తల్లి. అందుకే ఆ మహాకార్యం పూర్తయిపోయినా కూడా శ్రావ్య కడుపులోకి వారి బిడ్డ ఇంకా ఎందుకు రాలేదా అని హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి అది తెలుసుకునే ప్రయత్నంలోనే ఉన్నాను అన్నారు స్వామీజీ గారు. దాంతో సుశీల గారు, మరేమైనా తెలిసిందా స్వామీజీ అని అడక్క స్వామీజీ గారు, హా, ఇందాకే విషయం తెలుసుకున్నాను తల్లి, ఆ విషయం చెప్పడానికే నీకు ఫోన్ చేయబోతుంటే ఇంతలో నువ్వే నాకు చేశావంటూ, శ్రావ్య బిడ్డ ఇప్పటి వరకు ఆమెలోకి ఎందుకు చేరలేదంటే పౌర్ణమిలోనే ఆమె నుండి తీసుకున్న ఆమె బిడ్డను తిరిగి ఇంకో పౌర్ణమిలోనే ఆమె గర్భంలోకి పంపగలడా ఇంద్రుడు. కాబట్టి వచ్చే పౌర్ణమి నాడే ఆమె బిడ్డ తిరిగి మళ్ళీ ఆమె గర్భంలోకి వస్తాడన్నారు. దాంతో అది విన్న అందరూ సంతోషించి మళ్ళీ ఏదో సందేహం వచ్చి విజయ్ గారు మాట్లాడుతూ, అవును స్వామీజీ, గత జన్మలో మా కోడలి పిల్ల ఇలానే 5-6 నెలల కడుపుతో ఉన్నప్పుడే ఆ రాక్షసులు ఆమెను బలివ్వడానికి ప్రయత్నించారు కదా, అలా అయితే ఆ రాక్షసులు మళ్ళీ శ్రావ్యని ఏమైనా చేసే అవకాశం ఉందంటారా అని అడిగారు. అందుకు స్వామీజీ గారు, ఖచ్చితంగా అవకాశం ఉంది నాయన, ఎందుకంటే ఇప్పటికీ కూడా పాతాళలోకంలో కొంతమంది రాక్షసులు ఇంకా జీవించే ఉన్నారు. నిజానికి మనం ఆ మహాకార్యం కోసం ఎదురుచూస్తున్నట్టుగా వారు శ్రావ్య గర్భం ధరించే రోజు కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నారు. అందుకే శ్రావ్య గర్భంలో ఫణీంద్ర రక్తం చేరగానే ఆమెను బలిచ్చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ ఇంద్రుడు ఆ మహాకార్యం జరగడం కోసం ఆ మహాకార్యం పూర్తయ్యేంత వరకు వారి బిడ్డను తన దగ్గర జాగ్రత్తగా ఉంచాడు అంటూ, తర్వాత హర్షతో, చూడు హర్షబాబు, ఇంతకు ముందు పూర్వం ఆ రక్తబీజుని సంహారం నాడు ఆ మహాకాళి ద్వారా చాలా వరకు తమ రాక్షస జాతిని కోల్పోయిన రాక్షసులు శ్రావ్యని బలివ్వడం ద్వారా ఈ ముల్లోకాలను పాలించే శక్తిని పొంది అంతరించిపోయిన తమ రాక్షస జాతిని తిరిగి పునరుద్ధరించుకోవడానికి చూస్తున్నారు. అందుకే శ్రావ్య తల్లిని బలివ్వడం కోసం ఆ రాక్షసులు ఇంతకు ముందులా కొట్టుకోకుండా తమ రాక్షస జాతిని తిరిగి బ్రతికించుకోవడం కోసం అందరూ కలిసికట్టుగా శ్రావ్యను బలిచ్చే అవకాశం ఉంది. అదే కానీ నిజమై వారు ఒక్కటే శ్రావ్యను చంపాలని చూస్తే నీ శక్తులతో నువ్వు కూడా వాళ్ళని ఏం చేయలేవు నాయనా అన్నారాయన. దానితో హర్ష, వాళ్ళందరూ కలిసికట్టుగా వచ్చినా సరే నా శ్రావ్యపై చిన్న గీత కూడా పడనివ్వకుండా ఆ రాక్షసులందరినీ అంతం చేసేస్తాను స్వామీజీ. ఇంతకు ముందులా ఆ ఇంద్రదేవుడు నాకు సహాయం చేయడానికి రాకపోవచ్చు, కానీ ఆ దేవతలందరి ఆశీర్వాదాలు మాపై ఉంటే మమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు అన్నాడు హర్ష. దానితో శ్రావ్య వెంటనే హర్షను హక్ చేసుకుని, నాకు చాలా భయంగా ఉందండి, అసలు ఏం జరుగుతుందో ఏం జరగబోతోందో, మళ్ళీ రాబోయే పౌర్ణమి నాడు ఏం జరుగుతుందో కూడా మనకి తెలియదంటూ బాధపడుతుంటే హర్ష వెన్నునిమురుతూ, నువ్వేం భయపడకు బంగారం, ఆ శివయ్య ఎప్పుడు మనకు అండగానే ఉంటాడు. నువ్వే చూడు, ఆ అమృతం ద్వారా నన్ను కాపాడిన శివయ్య మనకి రాబోయే కష్టాల నుంచి కూడా ఆయనే మనల్ని తప్పిస్తాడు. సో నువ్వేం భయపడకుండా ముందా చాణక్యని మర్చిపోవడానికి ప్రయత్నించన్నాడు హర్ష. దానితో శ్రావ్య సరే అని స్వామీజీ గారు కాల్ కట్ చేసేశాక వెంటనే హర్షన్ తన రూమ్కి తీసుకువెళ్ళి, ఏమండి, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. ఇందాక మీరు చాణక్య విషయాన్ని మర్చిపోవడానికి ట్రై చేయన్నప్పుడు నాకు విషయం గుర్తొచ్చింది. మొన్న రోజు వేదవర్తన మహర్షి నన్ను పక్కకు తీసుకెళ్ళి మాట్లాడారు కదా, అసలు ఆ రోజు ఆయన నాతో ఏం మాట్లాడారో తెలుసా? వేదవర్తనుడు మాట్లాడుతూ, వెళ్లే ముందు ఒక మాట తల్లి, గత 3 జన్మలుగా నీ ప్రేమ కోసం తపించిపోతున్న అతనికి ఈ ఆఖరి క్షణాల్లోనైనా నీకు అతనిపై కలిగిన ప్రేమను చూపించి మనస్ఫూర్తిగా అతనితో 2 ప్రేమ మాటలు మాట్లాడి అతనికి కూడా విముక్తి ప్రసాదించు తల్లి. అతడి ప్రేమలో తప్పు లేదు, కాకపోతే ఆ ప్రేమలో ప్రేమతో పాటు కోరిక కూడా ఉంది. అంతేకాకుండా ఈ పార్వతి ఎప్పుడూ ఆ శివుడి సొంతమే కాబట్టి నీకు అతని ప్రేమ తెలుస్తున్నా కూడా పార్వతి తన ప్రాణంగా శివుణ్ణి ఎంతైతే ప్రేమించిందో అంతే మిన్నగా నువ్వు నీ భర్తను ప్రేమిస్తున్నావు. నువ్వెందుకు అతనికి దక్కడం లేదో అతనికి అర్థమయ్యేలా చెప్పు. ఆ విధంగానైనా అతని ఆత్మ శాంతించి ఇంకో జన్మ ఎత్తి ఆ జన్మను వ్యర్థం చేసుకోకుండా ఉంటాడు. అతని మనసు పూర్తిగా సంతృప్తి పొందేలా చేస్తేనే భవిష్యత్తులో మీ భార్యాభర్తల మధ్య ఎటువంటి ఎడబాటు ఏర్పడకుండా ఇద్దరు కలకాలం ఆనందంగా జీవించగలరు. అందుకే అతని మనసును సంతోషపరిచి అతను ఆనందంగా మరణించి అతని ఆత్మకు శాంతి కలిగేలా చెయ్యి. ఆమె చెప్పిందంతా విన్న హర్ష ఆలోచనలో పడ్డాడు.
అంతా ఆయన చెప్పినట్టుగానే చేశాను, కానీ నేను చాణక్యని మాత్రం మర్చిపోలేకపోతున్నానండి. ఆ మహర్షి చెప్పారని కాదు, కానీ నేను చాణక్యతో మాట్లాడిన ప్రతి మాట, అతని కోసం రాల్చిన ప్రతి కన్నీటి బొట్టు నిజమేనండి. గత 2 జన్మలుగా అతను నన్ను పెట్టిన టార్చర్ని కూడా మర్చిపోయి నా హృదయం ఎందుకు అతని కోసం కన్నీరు కార్చిందో, నా మనసు ఎందుకు అతని చావును తట్టుకోలేకపోతుందో నాకు అర్థం కావడం లేదు. అందుకే ఆ మహర్షి చెప్పిన మాటలన్నీ మీకు చెప్పాను. ఆయన నన్ను చాణక్యని మర్చిపోమంటే నేను మాత్రం ఎందుకు అతన్ని మర్చిపోలేకపోతున్నానో నాకు అర్థం కావడం లేదు. దానితో హర్ష, బంగారం, ఆ శివయ్యే చెప్పాడు కదా నువ్వు వాడికి తల్లితో సమానమని, అందుకే నీకు బిడ్డలా ఫీల్ అయిన వాడిని నువ్వు మర్చిపోలేకపోతున్నావు అంతే. వాడు పోయి 2 రోజులు కూడా అవ్వలేదు, ఈలోపే వాడిని మర్చిపోవాలంటే ఎలా జరుగుతుంది చెప్పు. అందులోనూ నీదసలే జాలిగుండే, అందుకే వాడు నిన్ను ఎంత ఏడిపించినా కూడా వాడు నీ ప్రేమ కోసం ఇన్ని జన్మలు ఎత్తి కూడా తన ప్రేమలో ఓడిపోయి నువ్వు చెప్పావని ఇంకో జన్మ ఎత్తనని నీకు మాటిచ్చి ఆఖరికి వాడు ఎంతగానో ప్రేమించే నీ చేతుల్లోనే వాడు చనిపోయాడన్న గిల్టీ ఫీలింగ్ నిన్ను వదలడం లేదు అంతే అన్నాడు హర్ష. దానితో శ్రావ్య, నువ్వు చెప్పింది నిజమే అయి ఉంటుంది, చూస్తుండండి మన బేబీ మన దగ్గరకు వచ్చేలోపు నేను చాణక్యను పూర్తిగా మర్చిపోయి ఇక మన బేబీతో మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తా అంటూ 2 రోజులుగా సరిగ్గా నిద్రలేకపోవడంతో అతన్ని చుట్టుకుని ప్రశాంతంగా నిద్రపోయింది శ్రావ్య. హర్ష వాళ్ళు 2 రోజులు అదే ఊర్లో ఉండి ఆ తర్వాత అందరూ కలిసి హైదరాబాద్కి చేరి ఎవరి గూటికి వారు చేరుకుని జరిగింది మర్చిపోయి ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తున్నారు. శ్వేత తన ఓన్ పేరెంట్స్తో తను మిస్ అయిన లైఫ్ని, వారి ప్రేమను తిరిగి పొందడానికి తన తల్లిదండ్రులతో వైజాగ్ వెళ్ళిపోయి ఢిల్లీ గవర్నమెంట్ తనకి ఇచ్చిన సైంటిస్ట్ జాబ్కి బై బై చెప్పేసి వైజాగ్లో ఒక ప్రముఖ హాస్పిటల్లో గైనిక్గా ప్రాక్టీస్ మొదలుపెట్టింది. చరిత కూడా వాళ్ళ అమ్మ వాళ్ళతో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంతకు ముందు కన్నా చరిత మాటల్లో, బిహేవియర్లో చాలా మార్పు కనిపిస్తుంటే దానితో వాణిగారు, నీకు ఇంకొక పెళ్లి చేస్తాను, నిన్ను చూడలేకపోతున్నానురా, మామూలుగానే నువ్వంటే ప్రాణం నాకు, అలాంటి నువ్వింత మంచిగా మారిపోయి ఇలా జీవితం మోడుబారిపోయినట్టుగా బ్రతుకుతుంటే భరించలేకపోతున్నానురా. మీ డాడీ పరిస్థితి అయితే మరీ దారుణం, నీకోసం ఎంతలా కృంగిపోతున్నారంటే కనీసం నువ్వు ఊహించను కూడా ఊహించలేవు. అందుకే నా మాట విని నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో చరి అన్నారు ఆవిడ. అందుకు చరిత, లేదు మమ్మీ, నా తలరాతలు ఏదో లోపం ఉన్నట్టుంది, అందుకే నేను ప్రేమించే ఏ ఒక్కటి నాకు దక్కడం లేదు. ముందు హర్షను ప్రాణంలా ప్రేమిస్తే చివరి నిమిషంలో తను నాకు దక్కకుండా పోయాడు. తర్వాత హర్ష కోసం చాణక్య సార్తో నాటకమాడి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ తర్వాత సుశీల ఆంటీ ఆయన చేత 16 రోజుల పండుగ రోజు నా మెళ్ళో తాళి వేయించడంతో మా అబద్ధపు పెళ్లి నిజమైపోయింది.
అయినా కూడా అప్పటికీ నేను అది పట్టించుకోకుండా హర్షాశ్రావ్యను విడదీయడానికి ట్రై చేశాను. చాణక్య గారితో నేను ఆ పెళ్లి డ్రామా స్టార్ట్ చేసేటప్పటికీ అతనికి శ్రావ్య అంటే ఇష్టమని మాత్రమే నాకు తెలుసు. కానీ వీళ్ళకి ఇలా గత జన్మలు అవి ఉన్నాయని, ఆయనే రావణని అప్పట్లో నాకు అస్సలు తెలియదు. ఏదో అతను శ్రావ్యని దక్కించుకుంటే అప్పుడు హర్ష నాకు ఈజీగా దక్కుతాడనే ఇంటెన్షన్తో అతనికి అలా హెల్ప్ చేస్తూ వచ్చాను. ఆ ప్రాసెస్లో అనుకోకుండా మేమిద్దరం ఫిజికల్గా కూడా ఒకటైపోయాం. అప్పటికి కూడా నా పిచ్చి ప్రేమ హర్షను మర్చిపోలేదు. అలా మొన్న మనం ఆ ఊరు వెళ్లే వరకు కూడా నేను ఆ చాణక్య గారికి హెల్ప్ చేస్తూనే ఉన్నాను. అండ్ చాణక్య గారు చాలాసార్లు నన్ను టార్చర్ కూడా చేశారు. ఆయన ప్రేమ నిజంగా చాలా గొప్పదమ్మా. అందుకే యాక్సిడెంటల్గా ఒకసారి మేము దగ్గరైనా కూడా ఆ తర్వాత ఎప్పుడూ కూడా నా ఒంటి మీద అతను చేయి వేయలేదు. ఎందుకంటే శ్రావ్యని ప్రేమించే ఆయన ఆమెను తప్ప ఇంకెవరినీ కూడా ఉద్దేశంతో చూడకూడదని అనుకోవడమే. అలా శ్రావ్యపై ఆయన ప్రేమను చూసిన ప్రతిసారి ఇంత ప్రేమ నాకు దక్కడం లేదే, ఆ శ్రావ్యకు మాత్రం ప్రాణంగా ప్రేమించే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, నన్ను మాత్రం అలా ఎవరూ ప్రేమించడం లేదే అనుకుని మనసులోనే దహించుకుపోయేదాన్ని. దానితో అప్పుడు ఆ శ్రావ్యపై నాకున్న కోపం వల్లనే నేను ఆమెను చూసి అసూయపడుతున్నాను అనుకున్నాను. కానీ మొన్న ఎప్పుడైతే చాణక్య గారు చనిపోయారని విన్నానో అప్పుడు అర్థమైంది నాకు, నేను హర్షను ప్రేమించాను కానీ చాణక్య గారికి నా మనసునిచ్చేశానని. అందుకే ఆయన శ్రావ్యపై ప్రేమ చూపిస్తున్న ప్రతిసారి అసూయతో రగిలిపోయేదాన్ని. బట్ నేనేమో శ్రావ్యపై ఉన్న కోపంతలా ఫీల్ అవుతున్నానేమో అనుకున్నాను. కానీ ఆయన చనిపోయే ముందు కూడా శ్రావ్య సాంగత్యాన్ని కోరుకున్నారంట కదా, అది విని నా మనసు తట్టుకోలేకపోయింది మమ్మీ. బహుశా శ్రావ్య చెప్పిందే నిజమేనేమో, ప్రేమ కన్నా పెళ్లికే చాలా పవరున్నట్టుంది. అందుకే నేను హర్షను లవ్ చేస్తున్నా ఆయన నన్ను ఎంత దారుణంగా టార్చర్ చేసినా కూడా తెలియకుండానే నేను ఆయన యాక్సెప్ట్ చేసేశాను. అలా నేను హర్షను ప్రేమించినంతగా ఆయన ప్రేమించలేదు, ఒక భార్యగా మాత్రమే ఆయన ప్రేమించానంటూ ఇంకొన్ని రోజులు ఆయన బ్రతుకుంటే నేను ఆయన ప్రేమిస్తున్నాన విషయం తెలుసుకుని ఉండేదాన్నేమో. కానీ నేను తెలుసుకునేటప్పటికి చాలా ఆలస్యం అయిపోయింది. అందుకే మమ్మీ, నేను ప్రేమించిన అందరూ ఏదో ఒక విధంగా నాకు దూరం అయిపోతున్నారు కాబట్టి నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుని అతన్ని కూడా ప్రేమించి దూరం చేసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కాదు కూడదు, నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలంటే నేను మీకు భారం అనిపిస్తే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నా చదువుతో నా లైఫ్ నేను బ్రతుకుతానంది చరిత. దానితో వాణి గారు వెంటనే ఆమెను హక్ చేసుకుని, చచా అలాంటిదేం అవసరం లేదు, నేను జస్ట్ నిన్ను ఇలా మూడీగా చూడలేక నీ జీవితం బాగుండడం కోసం అలా అడిగా, కానీ మాకు నువ్వు తప్ప ఎవరున్నారు చెప్పు. అండ్ మనకే 3 తరాలకు సరిపోయే ఆస్తుంది, అలాంటిది నేను పోషించుకోవడం మేము భారం అనుకుంటామా చెప్పు.
మన ఆస్తికి నువ్వే వారసురాలు అయినప్పుడు నీకు బయటకు వెళ్ళి బ్రతకాల్సిన కర్మే ఉంది చరి అన్నారావిడ. దానితో చరిత, చూడు మమ్మీ, నువ్వు నా కోసం ఏం దిగులు పెట్టుకోకు. నా ప్రాణంగా ప్రేమించిన హర్షనే మర్చిపోయిన దాన్ని ఆయన్ని మర్చిపోలేనా? కాకపోతే నాకు కాస్త టైం కావాలి అంతే అని చరిత అనడంతో చరిత మాటలకి వాణి గారు, నువ్వు ఇంట్లోనే ఉంటే ఎప్పుడు ఇలానే మూడీగా ఉంటావు, సో కొన్ని రోజులు టైం తీసుకుని నువ్వు కూడా మాతో మన కంపెనీకి వచ్చేయ్, ఓకేనా అనడంతో ఓకే మమ్మీ అంది చరిత. ఇంతలో హర్ష ఫోన్ చేసి, చరిత ఏమందా ఆంటీ, ఇంకో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా అని అడిగాడు. అందుకు వాణి గారు, లేదు హర్ష అంటూ ఆమె మాట్లాడిన మాటలన్నీ చెప్పారు. దానితో హర్ష, సరే ఆంటీ, అలా అయినా తను కాస్త డైవర్ట్ అవుతుందని చెప్పి కాల్ కట్ చేసి సుశీల గారి విషయం చెప్పాడు. సుశీల గారు, ఏంటో ఈ పిల్ల, నిన్ను ప్రాణంగా ప్రేమించి ఆఖరి నిమిషంలో నీతో పెళ్లి మిస్ చేసుకుని, తర్వాత నీ కోసం ఆ చాణక్యను ఫేక్ పెళ్లి చేసుకుని, తర్వాత తన భర్తను ఇష్టపడుతూ ఆ విషయం తెలుసుకునే లోపే తన భర్తను పోగొట్టుకుంది. ఈ పిల్లని చూసి బాధపడాలో లేక జాలిపడాలో కూడా అర్థం కావడం లేదు. పోనీ ఇంకో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటుంది అనుకుంటే దానికి కూడా ఒప్పుకోవడం లేదంటూ చరిత కోసం బాధపడుతున్నారు సుశీల గారు. దానితో హర్ష, అమ్మా నువ్వేం దిగులు పడకు, నేనున్నానుగా అని నేను చూసుకుంటానులే అంటూ ఆమెకు ధైర్యం చెప్పి తర్వాత గౌరీ గారికి కాల్ చేసి, పెద్దమ్మ మీరు చరిత కోసం ఇక దిగులు పెట్టుకోకండి, కొన్ని రోజుల్లో తనే నార్మల్ అయిపోతుంది. అండ్ ఇక తనకి ఏ పెళ్లి సంబంధాలు కూడా చూడకండి, ప్రెసెంట్ తన పెళ్లికి సిద్ధంగా లేదు, కొన్ని రోజులు ఆగితే అప్పుడు అందరూ మెల్లిగా తనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిద్దాం అని చెప్పి కాల్ కట్ చేశాడు హర్ష. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఈవినింగ్ శ్రావ్య అద్దం ముందు కూర్చుని తలదూవుకుంటూ ఉంటే బెడ్పై కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకున్న హర్ష తన వైపు దొంగ చూపులు చూడడం గమనించిన శ్రావ్య వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టుగా కళ్ళెగిరేసింది. అందుకు హర్ష ఏం లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపి సిస్టంలోకి తల దూర్చేశాడు. దానితో శ్రావ్య కాస్త అనుమానంగానే అద్దం ముందుకు తిరిగి ఆలోచిస్తూ మొన్న వాళ్ళ అమ్మగారు తనతో చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటోంది. ఎంతసేపు ఆ చాణక్య ఆలోచనలో ఉండిపోకుండా అల్లుడుగారిని కాస్త పట్టించుకో బుజ్జి తల్లి, మీరు ఏ విధంగా కూడా అస్సలు దూరంగా ఉండకండి. నేను చెప్పింది అర్థమైందా? మన భర్తలకు మనల్ని గమ్ములో అతికించి ఉంచేది మనం మన మొగుడి అవసరాలన్నీ తీర్చినప్పుడే. నేను చెప్పింది అర్థమైంది కదా అన్నారు రాధగారు. కానీ అప్పుడు శ్రావ్యకు అర్థం కాక నేను ఆయన పనులన్నీ చేసి పెడుతున్నాను కదా అనుకుంది. కానీ ఇప్పుడు హర్ష తను చూసిన చూపులను బట్టి వాళ్ళ అమ్మగారి మాటలకు మీనింగ్ అర్థమై చిన్నగా తల కొట్టుకుని హర్ష వైపు చూసి, ఇందుకేనండి మీరంటే నాకు ఇంత పిచ్చి ప్రేమ. మీకు నాపై అధికారం ఉన్నా కూడా ఎప్పుడూ అధికారం చూపించకుండా మీకు కష్టంగా ఉన్నా సరే నా కంఫర్ట్ గురించి ఆలోచిస్తారనుకుని చిన్నగా నవ్వుకుని కిందకు వెళ్ళిపోయింది శ్రావ్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.